కొనసాగుతున్న ap cabinet, AP మంత్రివర్గ సమావేశం కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతూ ఉంది. ఈ భేటీలో సిఆర్డిఏ 46వ అథారిటీ నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది, అంటే తెలపనుందనమాట. అమరావతి నిర్మాణ నిధుల సమీకరణ కోసం కూడా సిఆర్డిఏ కమిషనర్కు అనుమతి ఇవ్వనున్నారు. రాజధాని పరిధిలో 92 పనులకు 65,000 కోట్లు అవసరమవుతాయని అంచనా. నూతన అసెంబ్లీ, హైకోర్టు భవనాల టెండర్ దక్కించుకున్న సంస్థలకు పనులు కేటాయించే ప్రతిపాదన కూడా మంత్రివర్గం ఆమోదం అయితే తెలపనుందనమాట. వీటితో పాటు అనేక విషయాలకు సంబంధించి ఆమోదం తెలపబోతున్నారు. ప్రజెంట్ ఇప్పటి వరకు మనకు అందిన తాజా సమాచారం చూసుకున్నట్లయితే కొనసాగుతున్న ఏపీ మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాలు అయితే మనకు బయటకు అయితే రావడం జరిగింది. సో ఇది ప్రజెంట్ తాజా సమాచారం మనకి cabinet meeting సంబంధించి. ఒక లైక్ చేయండి, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.